రుద్రంగి మండల కేంద్రంలోని హనుమాన్ ఆలయం వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వేద మంత్రాలు నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణోత్సవం సందర్భంగా సీతారాముల విగ్రహాలను ఊరేగింపుగా కళ్యాణ మండపానికి స్వాములు తీసుకొచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. అనంతరం వేద పండితులచే శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య స్వామివారి కళ్యాణంలో పాల్గొని మాట్లాడుతూ సీతారాముల కళ్యాణాన్ని తిలకించిన భక్తుల కోసం అన్నదానం కూడా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అన్నదానానికి సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. శ్రీ సీతారాముల ఆశీస్సులతో గ్రామం సుభిక్షంగా ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
బలో పానుస ధర్మానికి.
గంధోయం సీతదారయా గంధరాయ్ విశ్వావరంగుతపయో కరవద్య ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి. అక్కడ ఒక తట్టన పుట్టే మట్టను పెట్టి పరదది ఇటు ముట్టి అటు ముట్టి మీరు మీరు
వేదాహమేద పురుషం మహాంతో ఆదిత్యవర్ణమతో
అప్పచెప్పి.
పురుషాయ నారాయణాయ నమః.
జై శ్రీరామ్. ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు రుద్రంగి విచ్చేసిన ప్రభుత్వ విప్ మన ఎమ్మెల్యే ఆదిశనన్న గారికి, అలాగే నా తోటి మిత్రులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, రుద్రంగి గ్రామ ప్రజలకు పేరు పేరున శ్రీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ప్రతి సంవత్సరం మన రుద్రంగి గ్రామంలో హనుమాన్ టెంపుల్లో సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది. మరి పెద్ద మొత్తంలో భక్తులు వచ్చి ఈరోజు వివాహానికి హాజరైనారు. అందరూ బాగుండాలని కోరుకుంటూ సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు అభివృద్ధిగా పండి అందరూ ఆయురారోగ్యాలతో ఉండి ఈ మన రాష్ట్రము మన దేశము బాగుండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈ హనుమాన్ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా రాములవారి రాము రాములవారి సీతమ్మ వారి కళ్యాణ మంగళంగా వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా రాములవారి సీతమ్మ వారి కళ్యాణం అతి అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు ప్రభుత్వ స్థానిక శాసనసభ్యులు రుద్రంగి ముద్దుబిడ్డ ఆదిశీనన్న గారు విచ్చేసినందుకు చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి పాలు పంచుకున్న గ్రామ ప్రజలు, మహిళా తల్లులు, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ రాముల వారిని ఒకటే కోరడం జరిగింది. మరి రుద్రంగి గ్రామము మరి మన తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా, భారతదేశం కూడా అంత సుభిక్షంగా ఉండి పాడి పంటలతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు కోరుకుంటూ తెలియజేసుకుంటూ మరి పెద్దల ఆశీనన్న గారికి రానున్న రోజులలో కూడా మరి ఆ రాముల వారిని కోరుకోవడం జరిగింది. రానున్న రోజులలో కూడా మంత్రి పదవి రావాలని ఈ సందర్భంగా రుద్రంగి గ్రామ పక్ష.
వందల ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క పాత బస్తీ హనుమాన్ temple వద్ద చాలా మరి రాను రాను అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని జరిపించుకోవడానికి మన గ్రామంలోని కమిటీ సభ్యులైతేమి, ప్రముఖులైతేమి అందరు కలిసి ఒక విధంగా చెప్పాలంటే మరి ఇక్కడ ఉన్నటువంటి రాముల వారు కానీ హనుమాన్ గుడి వద్ద చాలా బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా ఇప్పుడే గవర్నర్లు పెద్దలు మరి సొంత గ్రామం ఓట్ల ఖచ్చితంగా రావాల్సిందని చెప్పగానే ఆదిశన్న గారు కూడా వచ్చి దర్శించుకోవడం జరిగింది. ప్రభుత్వ వారు రానున్న రోజుల్లో మరి మంత్రిగా కూడా ఉండాలని కోరుకుంటూ గ్రామంలోని మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఒకటే రాముని కళ్యాణం రోజున అత్యంత మరి ఘనవైభవంగా జరుపుకోవడానికి కారణం ఏంటంటే గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరి హస్తం ఇందులో ఉంటుంది. అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున జరగడం జరుగుతుంది. ఇక్కడ యువకులు, మహిళలు ఎందరో అందరూ సొంతంగా వాళ్ళు డబ్బులు ఇచ్చి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. వారందరికీ కూడా ఈ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.